ఏపీలో ఏ టీడీపీ లీడర్ను టచ్ చేసినా ఓవర్ కాన్ఫిడెన్స్ పొంగి పొర్లుతోంది. యువనేత red book leader Lokesh cadre ని ఉత్సాహపరచడానికి మాట్లాడే మాటలతో టాప్ టు బాటమ్ లీడర్లంతా పార్టీ ఇక పవర్లోకి రావడమే ఆలస్యం అన్నట్లు ఆవేశపడిపోతున్నారు. ఇప్పుడు రాష్ట్రంలో తెలుగుదేశం వేవ్ ఉంది, మనల్ని ఎవడూ ఆపలేడు, అసలు మనకి జనసేన సపోర్ట్ అక్కర్లేదు, బీజేపీ సపోర్ట్ అసలే అక్కర్లేదు, సింగిల్ గా కొట్టేస్తాం, సింగిల్ హ్యాండ్ తో పవర్ లోకి వస్తామంటూ టీడీపీ లీడర్స్ క్యాడర్ ఓపెన్ గానే మాట్లాడేస్తున్నారు. ఇక కమ్మ సామాజిక వర్గం వాళ్ళైతే ఇంకా రెండు నెలలు మాత్రమే ఓపిక పట్టాలి, ఆ తర్వాత మనమేంటో అర్థమవుతుంది, మన సత్తా ఏంటో తెలుస్తుంది అని ఓపెన్ గానే చెప్పేస్తున్నారు.
ఎప్పుడెప్పుడు అధికారంలోకి వచ్చేస్తామా అని కళల్లో ఒత్తులు వేసుకుని మరీ ఎదురు చూస్తున్నారు. ఏపీలో జగన్ యాంటీవేవ్ ఉందన్నమాట వాస్తవం. అయితే అది టీడీపీని అధికారంలోకి తెచ్చేంత ఉందా అన్నదే ఇప్పుడు ప్రశ్న. ఓవర్ కాన్ఫిడెన్స్ తో టీడీపీ అసలుకే ఎసరు తెచ్చుకుంటోందా అని పార్టీలోనే కొందరు సీనియర్ నేతలు చెవులు కొరుక్కుంటున్నారు. ఒక్క చంద్రబాబు నాయుడు మాత్రమే ఎటువంటి ప్రగల్భాలు లేకుండా తన పని తాను చేసుకెళ్తున్నాడు. తెర వెనుక పని చకచకా కానిచ్చేస్తున్నాడు. ఇక్కడ ఆయన అనుభవం స్పష్టంగా తెలుస్తోంది. మిడిల్ రేంజ్ లీడర్లు, మిడిమిడి జ్ఞానం నాయకులు, కమ్మ సామాజిక వర్గం ప్రతినిధులు మాత్రం అప్పుడే కొత్త బట్టలు కొనుక్కుని కేకులకు ఆర్డర్ ఇచ్చేస్తున్నారు. ముఖ్యంగా లోకేష్ వెంట తిరిగే చెంచా బ్యాచ్ మేము అధికారంలోకి రావడమే ఆలస్యం, వాడి పని అయిపోద్ది, వీడి పని అయిపోద్ది అని ఎక్కడా లేని ప్రగల్భాలు పలుకుతున్నారు. ఇలా చేసే రెండు వేల తొమ్మిదిలో ఓవర్ కాన్ఫిడెన్స్ తో అత్యుత్సాహంతో టీడీపీ అధికారాన్ని దక్కించుకోలేకపోయింది. ఇప్పుడు మళ్ళీ అదే పొరపాటు జరుగుతోంది. టీడీపీలో ఒక వర్గం ఊహిస్తున్నట్లుగా రాష్ట్రంలో విపరీతమైన జగన్ వ్యతిరేకత వేవేమీ లేదు. సంక్షేమ పథకాలు అందుకున్న వాళ్ళలో గ్రామీణ ప్రాంతాల్లో ఇంకా జగన్ పై ఆపేక్ష అలాగే ఉంది. లిక్కర్లో జగన్ కుటుంబం ఎంత తింది, ఇసుకలో ఎంత మేసేసింది, ఆదానికి ఏమేం మేలు చేసింది, ఇవన్నీ కింది స్థాయిలో ఉండే జనానికి అనవసరం, పట్టించుకోరు కూడా. రోడ్లు వేశారా లేదా, కొత్త యూనివర్సిటీలు పెట్టారా లేదా, IT కంపెనీలు వచ్చాయా లేదా, ఇవన్నీ కింది స్థాయి జనానికి అనవసరం. వీళ్ళంతా ఇప్పటికీ వైసీపీతోనే ఉన్నారు. ఈ విషయాన్ని టీడీపీలోని ఈ ఓవర్ కాన్ఫిడెన్స్ బ్యాచ్ గుర్తిస్తే మంచిది. అంతేకాదు, రాయలసీమలోని యాభై రెండు సీట్లలో కనీసం నలభై రెండు అసెంబ్లీ స్థానాల్లో వైసీపీ ఇప్పటికీ బలంగా ఉంది. అంటే వైసీపీ నెంబరు రాబోయే ఎన్నికల్లో కనీసం నలభై నుంచి మొదలవుతుంది. ఉత్తరాంధ్ర, తూర్పు, పశ్చిమ గోదావరి జిల్లాలో మాత్రమే జనసేన ప్రభావం వల్ల వైసీపీ బాగా దెబ్బతినే సూచనలు కనిపిస్తున్నాయి. ఈ ఐదు పాత జిల్లాల్లో మినహా మిగిలిన ప్రాంతాల్లో వైసీపీ దారుణంగా ఏమీ దెబ్బతినలేదు. అంతేకాదు, పోల్ మేనేజ్మెంట్ లో ఇప్పటికీ వైసీపీ చాలా బలంగా ఉంది. ఆర్థికంగా భారతదేశంలోనే అత్యంత బలమైన పార్టీ వైసీపీ. రేపు ఓటుకు అవసరమైతే ఐదు వేల రూపాయలు కూడా ఇచ్చి కొనగలుగుతుంది. నెల్లూరు, ప్రకాశం, గుంటూరు, కృష్ణా జిల్లాల్లో ఆ పార్టీ పూర్తిగా బలహీనపడిపోలేదు. ఈ కారణాలన్నీ తెలియకుండా టీడీపీలో ఒక వర్గం చొక్కా కాలర్లు పైకి లేపి కుర్చీలు మడత పెట్టేస్తామంటూ హంగామా చేస్తున్నారు. ప్రాక్టికల్ గా చూసినప్పుడు ఇప్పటికీ టీడీపీకి ముప్పై ఎనిమిది శాతం కన్నా ఓటు బ్యాంక్ ఎక్కడా పెరగలేదు. జనసేనను కలుపుకుంటే మాత్రమే పార్టీకి నలభై ఎనిమిది శాతం వరకు ఓటు బ్యాంక్ వస్తోంది. అయితే ఇది అన్ని ప్రాంతాల్లోనూ సమానంగా లేదు. ఈ విషయం తెలియని చాలా మంది టీడీపీ యువ నాయకులు అధికారం రాగానే ఏ ఏ పనులు చేసుకోవాలి అని ఇప్పుడే లిస్టులు రాసేసుకుంటున్నారు. ఈ అత్యుత్సాహం వల్లనే గతంలో దెబ్బతిన్నారు. ఇప్పుడు అత్యుత్సాహం చూపించి దెబ్బతినే ప్రమాదం కూడా ఉంది. రావడం గ్యారంటీ కనుక జేబులోంచి డబ్బులు తీయకూడదని, అభ్యర్థుల చేతే ఖర్చు పెట్టించాలని అధిష్టానం భావిస్తే దారుణంగా దెబ్బతినడం ఖాయం. అంతేకాదు, వైసీపీ వ్యతిరేక ప్రచారం, జగన్ పై ఉన్న యాంటీవేవ్ తమను కాపాడతాయని, అందువల్ల ప్రచారం కోసం ఒక్క రూపాయి జేబులోంచి తీసి ఖర్చు పెట్టక్కర్లేదని భావిస్తున్నారు. టీడీపీ నేతల్లో కొందరు ప్రచారం కోసం స్థానిక నాయకుల్ని బాధేస్తోంది టీడీపీ అధిష్టానం. సరే, ఇవన్నీ పార్టీ అంతర్గత వ్యవహారాలు అనుకోండి. అసలు గెలుపుపై టీడీపీకి అంత ధీమా ఎందుకు అర్థం కావడం లేదు. నాలుగున్నర సంవత్సరాలుగా చంద్రబాబు చేస్తోన్న అండర్ కవర్ ఆపరేషన్, ప్రతిరోజు ప్రజా వ్యతిరేకత సృష్టిస్తూ దాన్ని పెంచుకుంటూ పోతూ ఆయన చేసిన విస్తృత కృషి ఇప్పుడు ఫలితాన్నిస్తోంది. ఇన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ ప్రత్యర్థి చాలా బలవంతుడు అనే విషయాన్ని మర్చిపోకూడదు. జనంలో ఒక వర్గం ఇప్పటికీ జగన్తోనే ఉందని గుర్తుపెట్టుకోవాలి. టీడీపీలో అడుగడుగునా ఆ నిర్లక్ష్యం కనిపిస్తోంది. ఇక తమ గెలుపును ఎవ్వరూ అడ్డుకోలేరని, ఆంధ్రప్రదేశ్లో టీడీపీ వేవ్ నడుస్తోందని పూర్తి నమ్మకంతో ఉన్నారు లోకేష్ అండ్ బ్యాచ్. ఇదే నిర్లక్ష్యం ఇలాగే కొనసాగితే రెండు వేల తొమ్మిది పంతొమ్మిదిలో జరిగినట్లే మళ్లీ పాత కథే టీడీపీకి పునరావృతం అవుతుంది. మళ్లీ ప్రతిపక్షంలో కూర్చోవాల్సి వస్తుంది.